Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పటివరకు కేఆర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కేఆర్ mentership ప్రోగ్రాంలో జాయిన్ అవ్వని వారు కూడా జాయిన్ అవ్వాల్సిందే కోరడం జరుగుతూ ఉంది. మరి వచ్చే సంవత్సరం 2025లో JEE మెయిన్స్ రాయబోయే విద్యార్థుల కోసం కూడా ప్రత్యేకంగా గ్రూప్ మనకు ప్రారంభమయ్యింది. దీనికి సంబంధించి సెపరేట్గా జూలై 1 నుంచి మీకు మెసేజెస్ సెపరేట్ గ్రూప్ ద్వారా పంపబడతాయి. ఇప్పటికే 2025 సంబంధించిన విద్యార్థులు ఆల్మోస్ట్ ఒక 25 నుంచి 30 మంది వరకు జాయిన్ అయి ఉన్నారు. ప్రత్యేకంగా జూలై 1 నుంచి వీరికి పూర్తి సమాచారం ఒక సంవత్సర కాలం పాటు పూర్తి ప్రణాళికతో కూడిన JEE మెయిన్స్ కోసం కావచ్చు, లేదా అడ్వాన్స్ కోసం కావచ్చు, ఎంసెట్ కోసం కావచ్చు, వివిధ ప్రైవేట్ యూనివర్సిటీకి సంబంధించి పూర్తి గైడెన్స్ మీకు ఇప్పటి నుంచి అందించబడుతుంది. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు చాలా తక్కువ రుసుముతోనే మీరు లాస్ట్ వచ్చే సంవత్సరం కూడా మీరు కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు ఈ mentership పొందొచ్చు. మరి ఈ సంవత్సరం ఎంసెట్ కోసం అవసరం ఉన్నవారు, mentership అవసరం ఉన్నవారు జస్ట్ మనకు 1 వీక్లో ఎంసెట్ కౌన్సిలింగ్ ప్రారంభం కాబోతుంది కాబట్టి మెంటర్షిప్లో జాయిన్ అవ్వాల్సిందిగా కోరడం జరుగుతుంది. మరి చాలామంది ఈ సంవత్సరం బి కేటగిరీకి సంబంధించిన JEE మెయిన్స్ ద్వారా బి కేటగిరీకి సంబంధించిన నోటిఫికేషన్ ఎప్పుడు వస్తాయని చెప్పేసి మెజారిటీ పేరెంట్స్ అడుగుతున్నారు. దానికి కూడా కొంత మన సమాచారం ఏవైతే top engineering colleges JEE main score ద్వారా మనకు సీట్లు ఇస్తున్నాయో వారిని మనం సంప్రదించడం జరిగింది. ఆల్మోస్ట్ మనకున్న సమాచారం మేరకు టీఎస్ ఎంసెట్ కౌన్సిలింగ్ ఈ నెల 27 నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి జూలై 1 వీక్లో మనకు ఈ వాసవి కానీ, విఎన్ఆర్ కానీ, సిబిఐటి కానీ, ఎంజీఐటి కానీ వీటికి సంబంధించిన బి కేటగిరీ నోటిఫికేషన్స్ దాదాపు జూలై 1 వీక్లో వచ్చే అవకాశం ఉందని మనకు స్పష్టంగా కొంత ఇన్ఫర్మేషన్ తెలియడం జరిగింది. చాలా వరకు కాలేజెస్లో కూడా ఆ కాలేజెస్లో తెలిసిన వారిని సంప్రదిస్తే వారు కూడా జూలై 1 వీక్లో నోటిఫికేషన్ వస్తుంది బి కేటగిరీకి సంబంధించి JEE మెయిన్స్ ద్వారా సిఆర్ఎల్ ర్యాంకు ద్వారా అని చెప్పి వారు తెలియజేశారు. కాబట్టి నోటిఫికేషన్ రాగానే కంపల్సరీ మీకు మన కేఆర్ గ్రూప్స్లో పెట్టడం జరుగుతూ ఉంటుంది. అక్కడ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి బి కేటగిరీ ద్వారా అని మనం క్లియర్గా ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీరు గ్రూప్లో చేర్చబడుతుంది. ఎలాంటి టెన్షన్ పొందాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎవరైతే JEE మెయిన్స్లో పర్ఫెక్ట్గా జోసా కౌన్సిలింగ్లో సీట్ రాలేదో, లేదా టీఎస్ ఎంసెట్లో మంచి ర్యాంకు పొందలేకపోయారో, మరి JEE మెయిన్స్లో కనుక మీరు మంచి ర్యాంకు పొంది ఉండి ఇటు జోసాలో సీటు కాక రాకపోవడం, లేదా నెక్స్ట్ ఎంసెట్లో కూడా మంచి ర్యాంకు పొందని వారికి ఈ బి కేటగిరీ అనేది ఒక సువర్ణ అవకాశం. మరి దీంట్లో ఉమెన్స్ సంబంధించి కూడా నారాయణమ్మలో కానీ భోజిరెడ్డి ఉమెన్స్ కాలేజీలో కూడా బి కేటగిరీ ద్వారా సీట్లు ఫిలప్ చేయబడతాయి. కాబట్టి ఈ కాలేజెస్ మొత్తం ఈ 4 కాలేజెస్ మీరు అన్నీ కూడా స్పెషల్గా ప్రత్యేకంగా అన్ని కాలేజెస్కి అప్లై చేసుకోండి. ఖచ్చితంగా బి కేటగిరీలో మనకు లక్ ఏంటంటే కన్వీనర్ ఫీజుకే సీట్ రావడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ బి కేటగిరీలో వచ్చే సీట్లలో ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ ఉండదు, ప్లస్ ఎలాంటి రిజర్వేషన్ వర్తించదు. మనకు ఓవరాల్గా ఈ బి కేటగిరీ సీట్లు అనేవి సిఆర్ఎల్ ర్యాంక్ ఆధారంగానే, JEE మెయిన్స్ సిఆర్ఎల్ ర్యాంక్ ఆధారంగానే బి కేటగిరీ సీట్లు ఫిలప్ చేయబడతాయి. కాబట్టి ఎవరైతే ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ బి కేటగిరీ కోసం చూస్తున్నారో వారందరికీ కూడా జూలై 1st వీక్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిరోజు రెగ్యులర్గా మీరు గ్రూప్స్ ఫాలో అవ్వడం వల్ల ఈ యొక్క అన్ని విషయాలు తెలుస్తాయి. మనకు లాస్ట్ ఇయర్ గతంలో కనుక మనం చూసుకున్నట్లయితే జూలై 3న వాసవికి సంబంధించిన బి కేటగిరీ నోటిఫికేషన్ వచ్చింది. మరి అంతకుముందు సంవత్సరం కూడా జూలైలోనే ప్రకటించబడింది. రీసెంట్లీ మనకున్న వార్తల ప్రకారం కూడా, అక్కడ యొక్క అప్డేట్స్ ప్రకారం కూడా జూలై 1st వీక్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నందున అందరూ దీనికి సంబంధించి ఆల్రెడీ మీరు ఎట్లాగో ఎంసెట్ సంబంధించి సర్టిఫికేట్ సిద్ధం చేసుకుంటున్నారు. మరి అమౌంట్ కూడా ఈ యొక్క ఒకేసారి కట్టాల్సిన అవసరం ఉంటుంది. మీకు బి కేటగిరీలో సీట్లు వచ్చిన వారు కాబట్టి మీరు ఆ కాలేజీ ఫీజు కూడా పూర్తి ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి సిద్ధం చేసుకోవాల్సిందే కోరుతూ ఉన్నాను. మరి JEE మెయిన్స్లో మంచి పర్సెంటేజ్ ఉండి బి కేటగిరీ కోసం చూస్తున్న వారు కూడా మనకు ఈ మెంటర్షిప్ ప్రోగ్రాంలో చేరవచ్చు. మీకు పూర్తి అప్డేట్స్ ఈ ప్రోగ్రాం ద్వారా తెలుస్తాయి. కాబట్టి ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుందిగా కోరుతూ వెంట వెంటనే మీకు బి కేటగిరీ నుంచి పూర్తి ఇన్ఫర్మేషన్ KR guidance ఇస్తుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదములు.